PADHYA RATNALU ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో సోమవార వ్రతమునకు ప్రత్యేక ప్రాముఖ్యత గలదు. ఈ కార్తీక మాసంలో స్నాన దాన జపాల్లో దేనినైనా కొద్దిపాటిగా ఆచరించినా సరే అది అక్షయమైన ఫలాన్ని ఇస్తుంది. ఎవరైతే సుఖలాలసులై శరీర కష్టానికి భయపడి కార్తీక వ్రతాన్ని ఆచరించరో అటువంటి వాళ్ళు 100 జన్మలు కుక్కలుగా పుడతారు. కావున సోమవార వ్రత విధానమును దాని మహిమను గురించి వివరింతును. సావధానుడవై ఆలకింపుము. కార్తీక మాసంలో శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు సోమవారము. ఆ రోజున ఎవరైనా రోజంతా ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో శివదేవునకు బిల్వపత్రములతో అభిషేకం చేసి సాయంత్రం నక్షత్ర దర్శనము చేసిన తర్వాత భుజింపవలెను. ఈ విధముగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతయు జాగరణ చేసి పురాణ పఠనం మొనరించి తెల్లవారిన తర్వాత నదికి వెళ్ళి స్నానమాచరించి తిలాదానము చేసి తమ శక్తి కొలది బ్రాహ్మణులకు పేదలకు దానము చేయవలెను. ఎవరికైనను తృప్తిగా భోజనము పెట్టి తదుపరి తాము భుజింపవలెను. కార్తీక మాసమందు శివపూజ చేసినచో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తియు నొందురు. దీనికి ఉదాహరణముగా ఒక ఇతిహాసము గలదు. పూర్వకాలమున కాశ్మీర దేశములో ఒక బ్రాహ్మణుడు గలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటూ ఉండెను. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె కలిగినది. ఆమె పేరు స్వాతంత్ర్య నిష్ఠురి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడగు మిత్రశర్మ అను సద్బ్రాహ్మణ యువకునికి ఇచ్చి పెండ్లి చేసెను. ఆ బ్రాహ్మణ యువకుడు 4 వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడైనందున సదాచార పరాయణుడై ఉండెను. అతడు భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామస్మరణ చేయువాడును అగుటచే లోకులెల్లరూ అతనిని అపరబ్రహ్మ అని కూడా చెప్పుకొనుచుండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యకు నిష్ఠురి యవ్వన గర్వంతో కన్ను మిన్నుగానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు కొట్టుచు పరపురుష సాంగత్యము గలదై వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారములు, బట్టలు, పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచుండగా వంశమునకు అప్రతిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను వదిలి ఇంటి నుండి వెడలిపోయిరి.
కాని శాంతస్వరూపుడవు ఆమె భర్తకు మాత్రం ఆమె యందు అభిమానము పోక ఆమె ఎంతటి నీచకార్యములు చేసినను సహించి చీ పొమ్మనక విడువక ఆమె తోడనే కాపురము చేయుచుండెను. కాని చుట్టుపక్కల వారు నిష్ఠూరి గయ్యాళితనమును కేవగించుకుని ఆమెకు కర్కశ అనే ఎగతాళి పేరును పెట్టుటచే అది మొదలందరూ దానిని కర్కశ అని పిలుస్తూ ఉండేవారు. ఇట్లు కొంతకాలం జరిగిన పైన ఆ కర్కశ ఒకనాటి రాత్రి తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయమున చూచి మెల్లగా లేచి తాళిగట్టిన భర్త అన్న విచక్షణ గాని దయా దాక్షిణ్యాలు గాని లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టినది. వెంటనే అతడు చనిపోయెను. ఆ మృతదేహమును ఎవరి సహాయము లేకనే అతి రహస్యంగా దొడ్డిదారిన తీసుకుని పోయి ఊరి చివరనున్న పాడు నూతిలో పడవైచి పైన చెత్త చెదారములతో నింపి ఏమీ ఎరగని దాని వలె ఇంటికి వచ్చెను. ఇక తనకు ఏ ఆటంకములు లేవని ఇంక విచ్చలవిడిగా సంచరించుచు తన సౌందర్యం చూపి ఎందరినో వశపరుచుకొని నానాజాతి పురుషుల తోడను రమించెను. వర్ణ సంకరులాయను. అంతేగాక పడచులను తన మాటలతో చేరదీసి దుర్బుద్ధులు నేర్పి పాడుచేసి విటులకు తార్చి ధనార్జన కూడా చేయసాగాను. జనకరాజా, యవ్వన బింకము ఎంతో కాలం ఉండదు గదా. కాలం ఒక్క రీతి నడవదు. క్రమముగా ఆమెలోని యవ్వనం నశించినది. శరీరమందు వ్రణములు పుట్టినవి. ఆ ప్రాణముల వలన చీము రక్తము రసిక కారుట ప్రారంభమయ్యను. వ్యాధి బయలుదేరి దుర్గంధము వెలువడుతున్నది. దినదినము శరీర పటుత్వము కృశించి కురూపి అయి భయంకర రోగములతో బాధపడుచున్నది. ఆమె యవ్వనములో ఉండగా చూసిన వారందరూ దూరమయ్యారు. ఇట్లు పురుగులు పడి చనిపోయింది. ఒక్కనాడైనా పురాణ శ్రవణమైనను చేయని పాపిష్టురాలు గదా. చనిపోయిన వెంటనే యమభటులు ఆమెను గొంపోయి యముని సన్నిధిలో ఇంచగా పాపపుణ్యముల జాబితా అనుసరించి యముడు ఆమెకు శిక్షలు విధించెను. ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునకు గట్టిగా కౌగులించుకోమని చెప్పి భర్తను బండరాతితో చంపినందుకు గాను ఇనుప గదలతో కొట్టిరి. సలసల కాగిన నూనెలో పడవేసిరి. అత్తమామలకు తల్లిదండ్రులకు అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోటిలోనూ చెవిలోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టిరి. విష సర్పాలు చేత కుట్టించిరి. నరక బాధలను అనుభవించి చివరకు కళింగ దేశమున కుక్క జన్మనెత్తి ఆకలి బాధపడలేక ఇల్లిల్లు తిరుగుచుండగా కర్రలతో కొట్టువారు కొట్టుచూ, తిట్టువారు తిట్టుచూ, తరుమువారు తరుముచుండిరి.
ఇట్లుండగా ఒకనాడు శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవారం ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనము చేసి బలి అన్నము అరువుపై పెట్టి కాళ్ళు చేతులు కడుగుటకై లోనికి వెళ్ళు సమయంలో ఆ కుక్క వచ్చి ఆ బలి అన్నము తినెను. వ్రత నిష్ఠాగరిష్ఠుడైన ఆ విప్రుని పూజా విధానముచే జరిపించిన బలి అన్నమొకటిచే తను ఆ రోజు కార్తీక మాస సోమవారం అగుట వలన కుక్క ఆ రోజంతా ఉపవాసంతో ఉండటం వలన శివునికి పవిత్రమైన కాశీ అయినందున ఆ ఇంట దొరికిన ప్రసాదం తినడం వలన ఆ శునకమునకు జన్మాంతర జ్ఞానం ఉద్భవించెను. వెంటనే ఆ శునకం, విప్రకులోత్తమా, నన్ను కాపాడుము అని మొరపెట్టుకొను. ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప ఎవ్వరూ లేనందున మరలా లోనికి వెళ్ళెను. మరలా రక్షింపుము రక్షింపుము అని కేకలు వినబడెను. విప్రుడు బయటకు వచ్చి, ఎవరు నీవు, నీ వృత్తాంతం ఏమి అని ప్రశ్నించగా అంత ఆ కుక్క, మహానుభావా, నా పుట్టుకకు వెనుక 15 జన్మల ముందు విప్రకులాంగను నేను వ్యభిచారిణి అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలనై తనువు చాలించిన తర్వాత యమదూతల వల్ల నరకం అనుభవించి నా పూర్వీకుల వల్ల ఈ జన్మలో కుక్కనైతిని. ఈరోజు మీరు కార్తీక సోమవారం వ్రతం చేసి ఇచ్చట ముంచిన బలి అన్నము తినుట వలన నాకు ఈ జ్ఞానోదయం కలిగినది. కావున ఓ విప్రోత్తమా, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవారం వ్రతఫలం ఒకటి ఇచ్చి నాకు మోక్షము కలిగించమని ప్రార్థించుచున్నాను అని వేడుకొనగా దయదల్చి కార్తీక సోమవారం నాటి ఫలమును ఆమెకు ధారబోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చెను. ఆమె అందరికీ వందనము చేసి అక్కడికి వారందరూ చూచుచుండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యమునకేగెను. వింటివా జనక మహారాజా, కావున ఈ కార్తీక సోమవారం వ్రతం ఆచరించి శివ సాన్నిధ్యమును పొందుమని వశిష్ఠుడు హితబోధ చేశాను. karthika maasam 2వ అధ్యాయం సమాప్తం.
ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.